అందరికీ నమస్కారమండి మన ఛానల్కు స్వాగతం కథ అభిమానాలు ఆప్యాయతలు రచన యశోదా కైలాస్ పూలుగుర్త గారు ఆ రోజు శనివారం చాలా సంవత్సరాలు అయింది చులుకూరు బాలాజీ వెళ్ళాలని అనుకుని నేను మావారు కలిసి కారులో బయలుదేరా శనివారం మూలాన గుడిలో రష్ ఎక్కువగా ఉంది నాకు ఏ మొక్కులు లేవు ఇంట్లో చేసే పనులు ఏమీ లేక ఏం చెయ్యాలో తెలియక ఇలా అనుకుని వచ్చాము గుడికి పదకొండు ప్రదక్షిణలు ముగించుకొని దేవుడిని దర్శించుకొని గుడి బయటకు వచ్చాం అక్కడ కొద్ది దూరంలో ఒక ముసలామె అప్పుడే తోట నుంచి కోసుకువచ్చినట్లుగా నిగనిగలాడుతున్న జామ పండ్లు బుట్టలో పెట్టుకొని అమ్ముతుండడం చూసి మావారు కొనుక్కుందామని అటువైపు వెళ్లారు నేను అటు ఇటూ చూస్తుండగా అనుకోకుండా ఎవరో ఒక ఆమె నా దగ్గరగా వస్తూ నా భుజం మీద చేవేసి హలో పరిమిళ అని పిలిచే వరకు నాకు తెలియనే లేదు ఆ వచ్చింది ఎవరో ఎదురుగా సుధా అబ్బా ఎన్నాళ్లకు కనబడింది అసలు సుధాలో ఏ మార్పు లేదు అదే చిరునవ్వు ఆత్మీయత సుధను చూసి దాదాపు ఆరేడు సంవత్సరాలు అయిపోయింది ఏమాత్రం మారని సుధ అలాగే అమాయకంగా వద్దికగా చిరునవ్వు నవ్వుతూ కనబడింది నాలోనే మార్పు వచ్చింది ఆ మధ్య ఆఫీసులో నాతో కలిసి పనిచేసిన రత్నమాల నన్ను చూసి ఏమిటే ఎలా ఉండేదానివి ఇలా అయిపోయావేంటి అంటూ ఆశ్చర్యపోయింది చెప్పాలంటే వయసుకు మించిన దానిలాగా ఏదో పోగొట్టుకున్నట్లుగా కనిపిస్తున్నానట సుధా నా చేతులను ఆప్యాయంగా స్పృశిస్తూ ఎలా ఉన్నావు పరిమిళ బావగారు ఎక్కడా మీ పిల్లలు ఎక్కడున్నారు అంటూ ఎడతెరిపి లేకుండా ప్రశ్నల వర్షం కురిపించింది నేను నా గురించి చెప్పాక తన వివరాలు చెప్పింది ఏదైనా మొక్కు మొక్కుకున్నావా అని అడిగితే అవునంటూ చిరునవ్వు నవ్వింది సుధా పరోపకార జీవి తన కోసం కాకపోయినా తన బంధువులు ఆత్మీయుల విషయంలో కూడా దేవుడికి మొక్కుకొని ఆ మొక్కులను తీర్చుకునే విశాల హృదయురాలు ఈలోగా మా వారు వచ్చారు మా వారిని కూడా పలకరించి వాళ్ళింటికి మేమిద్దరం తప్పక రావాలని మరీ మరీ చెబుతూ సుధా తన ఫోన్ నంబర్ ఇంటి అడ్రస్ చెప్పి సెలవు తీసుకుని వెళ్ళిపోయింది సుధ కుటుంబం మా కుటుంబం విద్యానగర్లో ఎనిమిది సంవత్సరాలు పక్కపక్కనే ఉండేవాళ్ళం అప్పటికీ మేము సొంత ఫ్లాట్ కొనుక్కోలేదు మా పిల్లలు చదువుల్లో ఉన్నారు తర్వాత మేము సోమాజీగూడలో మంచి సెంటర్లో త్రీ బెడ్రూమ్ అపార్ట్మెంట్ కొనుక్కొని వెళ్ళిపోయాం అప్పటి నుండి నాకు సుధతో సంబంధం పూర్తిగా పోయింది ఇన్నాళ్ళకి తను అనుకోకుండా తటస్థపడింది సుధా మేము పక్కపక్కనే అద్దె ఇళ్లల్లో ఉండగా నేను సుధకి దూరంగా ఉండడానికి ప్రయత్నించినా తను మాత్రం నాతో సన్నిహితంగా ఉండేది సుధ ఆలోచనలు అభిప్రాయాలు ఎందుకో నాకు నచ్చేవి కావు నాకు నచ్చని వ్యక్తులు నాకు దగ్గరగా ఉండటాన్ని కూడా ఇష్టపడను నేను మాది ఉమ్మడి కుటుంబమే మొదట్లో నా పెళ్ళైన అత్తవారింటికి పెళ్ళై అత్తవారింటికి వచ్చినప్పుడు మా వారి అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు మా అత్తగారు మామగారే కాకుండా ఆయన బాబాయి పిల్లలు మేనత్త పిల్లలు కూడా ఉండేవారు ఇక రోజు వచ్చిపోయే బంధువుల మాట చెప్పనే అక్కర్లేదు ఇల్లు ఒక తిరునాలలాగా ఉండేది వంటలు వార్పులు భోజనాలు ఇవి తప్పించిదే మరో లోకం నాకు అక్కడ కనిపించేదే కాదు నాకు పెళ్లికి ముందు కొన్ని ఖచ్చితమైన అభిప్రాయాలు ఉండేవి ఉమ్మడి కుటుంబంలో ససేమిరా ఉండకూడదని మాకంటూ ఓ అందమైన పొదరిళ్ళు ఏర్పరచుకొని అందులో నేను మా వారు మా పిల్లలే ఉండాలని ఇలా ఎన్నో ఆలోచనలు ఉండేవి కానీ అదేమిటో భగవంతుడు మనకు ఇష్టం లేనివి పనులే జరిపిస్తాడు నా విషయంలో అదే జరిగిందని అనుకుంటాను దాని ఫలితమే మాకు పెళ్ళైన కొద్ది కాలానికే వేరే కాపురం పెడదామని మా శత శతవిధాల పోరడం వీలు కాదని చెప్పిన వారి మీద అలకలు సత్యాగ్రహాలతో సహా ఎన్ని ప్రయత్నాలు చేయాలో అన్నీ చేశాక చివరకు నా మనసును మా అత్తవారే గ్రహించి వాళ్ళే వాళ్లే మమ్మల్ని వేరే ఉండమని చెప్పేశారు వాళ్ళతో శాశ్వతంగా బంధం తెగిపోయింది నేను అనుకున్నది సాధించే వరకు నిద్రపోను అలా అని నిరుత్సాహపడిపోను ఆశతో ఓపికతో పోరాడుతూనే ఉంటాను చివరకు సాధిస్తాను అలా మేము విడిగా విద్యానగర్లో ఒక ఇంట్లోకి అద్దెకు దిగాం తర్వాత నాకు ఇద్దరు పిల్లలు పుట్టి వాళ్ళు స్కూళ్ళల్లో చదువుకుంటున్న సమయంలో వాళ్ళ మా వాళ్ళు మా పక్కనున్న ఇంటిలో దిగారు వాళ్ళది చాలా పెద్ద కుటుంబం వాళ్ళ అత్తగారు మామగారు మరుదులు ఆడబడుచులే కాకుండా సుధా వాళ్ళ పినమామగారి పిల్లలు కూడా ఉండేవారు మా అత్త వారింట్లో లాగా అయితే సుధ చాలా అమాయకురాలు నా స్వభావానికి విరుద్ధం అమాయకంగా నెమ్మదిగా ఇంట్లో వారికి అన్ని సేవలు చేస్తూ ఎప్పుడూ హడావిడిగా ఉండేది ఏనాడు ధూమ్ధాంలు చేయకుండా ప్రశాంతంగా తన బాధ్యతలను నిర్వహించే సుధా పట్ల నాకు చాలా అసహనంగా ఉండేది ఎన్నోసార్లు చెప్పాను ఇలా నువ్వు ఉమ్మడి కుటుంబంతో అతుక్కుపోతే రేపు నీకు నీ పిల్లలకు చిప్పే మిగులుతుందని వేరే కాపురం పెట్టుకొని బాగుపడమని అన్నింటికీ ఒక చిరునవ్వే సమాధానం సుధ సుధ నుండి ఇక నా మాటలు వినేలా లేదని గోడకు చెప్పినట్లే అనుకుని చెప్పడం మానేశాను సుధ పట్ల నేను కోపంగా అసహనంగా ఉన్నా ఒక్కోసారి నా స్వార్థం కోసం ఆమెను నేను ఉపయోగించుకున్న రోజులు కూడా ఉన్నాయి నాకు ఉద్యోగం మూలాన ఇంటికి రావడం ఆలస్యమైతే స్కూలకు వెళ్ళే మా పాపని బాబుని స్కూలు స్కూలు అయిపోయిన తర్వాత సుధావాళ్ళింట్లో అప్పుడప్పుడు ఉంచవలసిన అవసరం వచ్చేది ఆ రోజుల్లో మేము చాలా హాయిగా ఆనందంగా బతుకుతుందా బతుకుతున్నామని సంబరపడేదాన్ని వీకెండ్స్లో పిల్లల్ని తీసుకొని నేను మా వారు హోటల్స్కి సినిమాలకి వెళ్ళేవాళ్ళం వాళ్ళం పిల్లల సెలవుల్లో ఏవో టూర్సుకి తప్పనిసరిగా వెళ్ళేవాళ్ళం వాళ్ళం జీవితాన్ని పూర్తిగా ఆస్వాదిస్తున్నామని ఇదే జీవితమని ఆనందపడిపోతూ సుధా వాళ్లకు ఈ అదృష్టం లేదు కదా అనుకుంటూ ఆనందపడేదాన్ని ఆమెకు శని ఆదివారాలు వస్తే ఎవరో ఒకరు బంధువులు పిల్లలు అక్కడే హైదరాబాదులో హాస్టల్లో ఉండి చదువుకుంటున్నవాళ్ళు వీరింటికి రావడం లంచు డిన్నరు చేసుకుని మరీ వెళ్లడం మామూలు సుధా భర్త గవర్నమెంట్ ఆఫీసులో మంచి ఉద్యోగమే చేస్తూ ఉండేవాడు ఆయన ఆదాయం అంతా ఉమ్మడి కుటుంబం ఖర్చుల్లో కొట్టుకుపోయేది మేము అలా కాదు మా డబ్బును ఎన్నో పొదుపు పథకాల్లో పెడుతూ వడ్డీలకు ఇస్తూ ఇన్సూరెన్స్ పాలసీలలో మదుపు చేస్తూ బంగారము స్థలాలు కొనుగోలులో పెట్టి చాలా కూడబెట్టాం అందుకనే చాలా తక్కువ కాలంలోనే మేము హ్యాష్ ఏరియాలో అపార్ట్మెంట్ కొనుక్కోగలిగాం పిల్లలు కేవలం సాధారణ డిగ్రీ కాలేజీలో చదివేవారు అది చూసి నేను తనతో అనేదాన్ని చూశావా సుధా మేము ఉమ్మడి కుటుంబం నుండి బయటకు వచ్చేసిన మూలానే కూ కదా మా పిల్లల్ని ఇంత బాగా చదివిస్తున్నాం నువ్వు ఆ పని చేయలేకపోయినందుకే మీకు అవన్నీ సాధ్యం కాలేదు అంటే చిరునవ్వునవి ఊరుకునేది నాకు సుధపట్ల జాలి స్థానంలో కోపం ఉవ్వెత్తున లేచేది మేము మా సొంత అపార్ట్మెంట్కి వచ్చేసిన కొద్ది కాలానికి మా పిల్లల కాలేజీ చదువులు అయిపోయాక వాళ్ళను అమెరికా పంపించి పెద్ద చదువులు చదివించాం వాళ్ళు పెద్ద పెద్ద ఉద్యోగాల్లో అక్కడే స్థిరపడ్డారు మేము సిటీలో ఫ్రైమ్ ఏరియాలో మరో రెండు ఫ్లాట్స్ కొన్నాం ఈ క్షణాన అమ్మేసిన రెండు కోట్లు పైగా డబ్బు వచ్చి ఒళ్ళో వాళ్తుంది మా పిల్లలిద్దరూ అమెరికాలో వాళ్లకు నచ్చిన వాళ్లను వివాహాలు చేసుకున్నారు ఎవరి జీవితాలు వాళ్ళవి బిజీ లైఫ్ ఎప్పుడో వారానికో పది రోజులకో ఫేస్ టైంలో చూసుకోవడం మాట్లాడుకోవడం నేను మా వారు రిటైర్డ్ జీవితాన్ని మా ఇంటి నాలుగు గోడల మధ్య అనుభవిస్తున్నాం ఏ బంధువులు మా ఇంటికి రారు మా అత్తగారింటి వైపు వారు అయితే అస్సలు తొంగే చూడరు మేము సంపాదించుకున్న డబ్బులు చాలా ఉన్నాయి జీవితం అంతా హాయిగా కూర్చొని తిన్నా సరిపోయేటన్ని డబ్బులు ఉన్నాయని విడిగా వచ్చేయడం మూలానే ఇవన్నీ సాధ్యం అయ్యాయని లేకపోతే మా సంపాదన అంతా ఉమ్మడి కుటుంబంలో ఏరులా పాకి ఇప్పుడు ఇబ్బంది పడుతూ ఉండేవాళ్ళమని నేను అనుకుంటాను కూడా రిటైర్డ్ జీవితం అంటే విలాసవంతంగా జీవించాలని నా అభిప్రాయం చాలామంది రిటైర్ అయ్యాక అతి పొదుపుగా జీవిస్తారు కానీ మేము మాత్రం ఇప్పుడు కూడా విమానాల్లోనే ప్రయాణం సంపాదన ఉన్నప్పుడు రిటైర్ అయ్యాక కూడా ఒకటే జీవన విధానం మాది పాపం సుధా ఉన్నదంతా ఖర్చు పెట్టేసి సొంత ఇల్లు కూడా ఏర్పరచుకుని ఉండదు అప్పట్లో డిగ్రీ చదువుతున్న పిల్లలు ప్రస్తుతం ఏవో చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తూ ఉండొచ్చు ఏమిటో ఒక్కోసారి మాకేంటి అని అనుకున్నా ఇంట్లో నేను మావారు ఒకరి ముఖాలు మరొకరు చూసుకుంటూ ఉండాలెప్పుడు ఎన్ని సినిమాలు చూసినా టూర్లు తిరిగి వచ్చినా ఇంట్లో ఇద్దరమే ఒకసారి బాత్రూంలో నేను స్లిప్ అయినప్పుడు కాలు ఫ్రాక్చర్ అయింది టాక్టర్ కాలికి బ్యాండేజ్ చేసి మూడు నెలల వరకు కదలొద్దన్నారు ఎవ్వరూ సహాయానికి రాలేదు అసలు మా సంగతి ఎవ్వరికి తెలుసును కనుక ఒకవేళ తెలిసినా రారు కూడా లేడీ అటెండర్ను పెట్టుకున్నాం వంటకు ప్రత్యేకంగా వంట మనిషిని కూడా పెట్టుకున్నాం అప్పుడు అనిపించింది డబ్బులున్నాయి కాబట్టే ఇవన్నీ కుదిరాయని కానీ మా వారి స్వభావంలో మాత్రం మార్పు కనబడుతుంది ఒంటరితనంతో బోరు ఫీల్ అవుతున్నట్లుగా అనిపిస్తుంది ఎవరింటికైనా వెళ్తే బాగుండును సందడిగా గడపాలని ఉందన్నట్లు మాటల్లో వ్యక్తం చేస్తూ ఉంటారు ఎక్కడికి వెళ్తాం ఎవరు రమ్మంటారు కనుక సరే సుధా ఆ రోజు గుడిలో కలిసి పదే పదే వాళ్ళ ఇంటికి రమ్మనమని పిలిచింది కదా అని మనసులో ఇష్టం లేకపోయినా ఏం చూస్తాను తనని తన ఉమ్మడి కుటం జనాలైన కదా అనుకుంటూ తప్పదన్నట్లు వెళ్దాం నేను మా వారు సుధకి ఫోన్ చేశాం వస్తున్నామని లంచ్కి వచ్చేయండి పరిమిళ అంది సుధ వాళ్ళు ఉంటున్న అపార్ట్మెంట్ చక్కని ఏరియాలో ఉంది పోనీలే కనీసం మంచి ఏరియాలోనైనా ఉంటున్నారు అనుకుంటూ వాళ్ళ ఫ్లాట్కు వెళ్ళి కాలింగ్ బిల్ నొక్కాం సుధా చంకలో రెండేళ్ల పిల్లవాణ్ణి ఎత్తుకొని డోర్ తెరవడానికి వచ్చింది మమ్మల్ని చూడగానే బోల్డ్ అంత సంబరపడిపోతూ లోనికి ఆహ్వానించింది ఎంత బాగుంది ఆ అపార్ట్మెంటు చాలా పెద్దదిగా తమ అపార్ట్మెంటు కంటే చాలా బాగుంది ఎంతో నీట్గా ఎక్కడి వస్తువులు అక్కడ పొందికగా అమర్చుకున్నారు సోఫాలో కూర్చోగానే వీడు నా మనవడు మా అబ్బాయి రఘు కొడుకు అని చెప్పింది మీ అబ్బాయి ఏం చేస్తున్నాడు సుధా అని అడిగాను అప్పుడు మా రఘు డిగ్రీ చదువుతుండేవాడు కదా పరిమిళ డిగ్రీ అవగానే వాడికి బరోడాలో ఒక ఫెస్టిలైజర్టిలైజర్ ఫెస్టిలైజర్గా ఉద్యోగం వచ్చింది మా చిన్నమరిది రామం నీకు తెలుసు కదా మా దగ్గర ఉండి చదువుకునేవాడు ఆ తర్వాత అతనికి ముంబాయిలో చాలా మంచి ఉద్యోగం వచ్చింది మా మరిది మా వారితో అప్పుడే మన రఘుకి ఉద్యోగం ఏమిటన్నయ్యా అంటూ మాన్పించి ముంబైలోనే తగ్గ తన దగ్గర ఉంచుకొని మా వాడి చేత అక్కడే యూనివర్సిటీలో ఎంబీఏ చదివించాడు ప్రస్తుతం ఇక్కడే జేపీ మోర్ఘాన్ సంస్థలో మంచి ఉద్యోగం చేస్తున్నాడు మా కోడలు కూడా కాలేజీలో లెక్చరర్ మేమందరం కలిసే ఉంటున్నాం అని చెప్పింది మా అమ్మాయి ప్రతిమను కూడా మా ఆడబడుచు తన దగ్గర పెట్టుకొని ఎంకామ్ చదివించి బ్యాంకింగ్ పరీక్షలకు తయారు చేసింది ఇప్పుడు అది వైజాగ్లో బ్యాంకులో ఉద్యోగం చేస్తుంది పెళ్ళయింది వాళ్ళ మామగారు అందరూ కలిసే ఉంటున్నారు అని చెప్పింది ఈ లోపు పెద్దమ్మ అంటూ ఒక పద్దెనిమిది సంవత్సరాల అమ్మాయి లోపల నుండి వచ్చింది ఆ అమ్మాయిని పరిచయం చేస్తూ మా రెండవ మరిది కూతురు శ్రావ్య ఇక్కడే ఇంజనీరింగ్ కాలేజీలో సీటు వచ్చింది బయట ఎక్కడో ఉండి చదువుకోవడం ఏమిటని మా ఇంట్లోనే పెట్టుకొని చదివిస్తున్నాం అని చెప్పింది శ్రావ్య విషయంలోనే ఆ అమ్మాయికి ఈ ఊళ్ళో కాలేజీలోనే సీటు రావాలని వస్తే తను చిలుకూరు బాలాజీకి నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తానని మొక్కుకొని ఆ మొక్కు తీర్చుకునే సందర్భంలోనే పరిమళను అనుకోకుండా కలిసినట్టు చెప్పింది సుధా నేను చెప్పలేదు మా సుధా పరోపకార జీవని వాళ్ళ మరుదులను ఆడబడుచులని వీళ్ళే దగ్గర ఉంచుకొని చదివించి పెళ్లిళ్ళు చేశారు ఆ కృతజ్ఞతాభావంతో తిరిగి అన్నగారి పిల్లలను కూడా వాళ్ళు తమ దగ్గర పెట్టుకొని పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదివించారు చేసిన సహాయాన్ని మరిచిపోయిన వాళ్లే ఉంటారని తెలుసు కానీ సుధ కుటుంబంలోని సభ్యులకు ఒకరి మీద మరొకరికి ఎంతటి ఆప్యాయత కృతజ్ఞతా భావన మీ ఫ్లాట్ చాలా బాగుంది సుధా అనగానే అవును కదూ ఈ ఫ్లాట్ ఈ ఫ్లాట్ స్టోరీ చెబితే ఆశ్చర్యపోతావు పరిమిళ అంది మా వారు రిటైర్మెంట్కు ముందు ఒక చిన్న అపార్ట్మెంటు పాతిక ముప్పై లక్షల్లో సెకండ్ షైల్లో ఏదైనా దొరుకుతుందేమోనని వెతుకుతూ ఉంటే అవును నీకు శ్రీ శ్రీను గుర్తున్నాడా శ్రీనునా అదే పరిమిళ మా వారి బాయి బాబాయి కొడుకు అప్పట్లో మా ఇంట్లోనే ఉంటూ ఐటెక్ సిటీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా చేసేవాడు నిన్ను ఆంటీ అంటూ చనువుగా పిలిచేవాడు అవునవును గుర్తొచ్చాడు అతని ఇప్పుడు ఈ అపార్ట్మెంట్ కొనుక్కున్నాడు అతనికి బెంగళూరులో మరో ఉద్యోగం వచ్చింది మేము ఫ్లాట్ కోసం చూస్తున్నామని తెలిసి ఈ ఫ్లాట్ను మాకు అతను కొనుక్కున్న రేటుకి చాలా చౌకగా ఇచ్చేశాడు అతనికి మేమంటే చాలా అభిమానంలే అనగానే తెల్లబోయాను ఇంత పెద్ద ఫ్లాటు తన తమకంటే విశాలమైనది లగ్జరీ అపార్ట్మెంట్ కేవలం పాతిక ముప్పై లక్షలకు ఎవరిచ్చేస్తారు ప్రస్తుతం కోటి పైనే విలువ పలుకుతుంది అసలే నా బుర్ర ఆర్థికపరమైన మదుపులతో రాటు తేలిపోయి ఉంది అయితే సుధా నీ టైంపాస్ ఏమిటి అనగానే అదే చిరునవ్వు ఏముంది పరిమిళ కొడుకు కోడలు మేము అంతా కలిసే ఉంటున్నాం వాళ్ళంతా ఆఫీసులు ఉద్యోగాలు అంటూ బయటికి వెళ్ళిపోతారు నేను మావారు ఖాళీనే కదా ఇదిగో మా పిల్లలకు ఈ విధంగా సహాయపడుతూ కాలక్షేపం చేస్తున్నాం అంది రోజు ఇంటికి ఎవరో ఒకరు బంధువులు వచ్చి వెళ్తూనే ఉంటారు కోడలు కూడా ఉద్యోగస్తురాలు ఇదిగో నాకు చేతనైన సాయం చేస్తాను ఈ పసిబాడు నా మనవడు చాలు నాకు ఎక్కువ సమయం ఇంట్లోనే గడిచిపోతుంది బయటికి వచ్చేది చాలా తక్కువ అని చెప్పింది మా వారైతే సుధ మాటలకు కళ్ళు వెడల్పు చేసుకుంటూ మరీ వింటున్నారు సుధ మీద జాలి అనిపించింది ఈ వయసులో కూడా ఇంతలా కష్టపడుతున్నందుకు వారింటి నుండి వీట్కోలు తీసుకుంటుంటే సుధాంది మాతో అప్పుడప్పుడు వస్తూ ఉండండి అని ఆ అప్యాయతకు మా వారి కళ్ళల్లో మెరిసిన మెరుపులు నా దృష్టిని దాటలేకపోయాయి ఒక రెండు రోజులు మా ఇంట్లో ఉండండి పరిమిళ అన్న మావారు వెంటనే ఒప్పేసుకునేటట్లు అనిపించింది ఆ అప్యాయతకు అభిమానానికి అలమటించిపోతున్న వ్యక్తిలా అనిపించారు మా ఇంటికి తిరిగి వచ్చేస్తున్నప్పుడు నాలో ఏదో మార్పు నా ఆలోచనలో నాకు తెలియకుండానే మార్పు సుధా ఎంత సంతోషంగా ఉంది తనకంటే నేనే తెలివైన దాన్నని నా ఆలోచన విధానం చాలా గొప్పదని దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలని ఉమ్మడి కుటుంబ వ్యవస్థ నుండి తెలివిగా బయటకు వచ్చేసాను అనుకొని మురిసిపోయాను అహర్నిశలు నా పరే ప్రణాళికలో ఆలోచనలతో డబ్బునంతటిని అనేక చోట్ల మదుపు పెట్టాం నా పిల్లలు గొప్ప గొప్ప చదువులు చదువుతున్నారని అమెరికా వెళ్తారని సుధా పిల్లల్ని కేవలం డిగ్రీలే చదివిస్తుందని అనుకునేదాన్ని ఇప్పుడు సుధా పిల్లలు ఎందులో తీసిపోయారు చక్కని చదువులు ఉద్యోగాల్లో స్థిరపడ్డారు ముఖ్యంగా కంటికి ఎదురుగా ఉన్నారు చక్కని ఫ్లాట్ కొనుక్కొని సుధా ఎంత సంతోషంగా ఉంది ఇంటి నిండా ఆప్యాయంగా పలకరించే తన వాళ్ళు ఏ అవసరానికైనా మేమున్నామని ఆరాటపడే బంధువులు ఎంతో ఆనందంగా క్షణం తీరిక లేకుండా అంతా తానై తిరుగుతుంది కానీ నేను మావారు మా ఇంటి మీద పొరపాటున కూడా ఏకాకీ వాలదు మేము బతికి ఉన్నామో లేదో కూడా ఎవరికీ తెలియదు తెలుసుకోవాలన్న అవసరం కూడా లేదు ఎవ్వరికి దీనికంతటికీ ఒక్కటే కారణం కళ్ళెదుట కనిపిస్తుంది పరిమిళకి తన ప్రణాళికకు పొదుపు పథకాలకు కారణం తన తెలివితేటలు చూపే అని గర్వపడింది అందరితో కలిసి ఉంటే ఇవన్నీ సాధ్యం కాదనుకుంది నా ఆ పెట్టుబడులకు కాలపరిమితి దాటిపోయాక ఇప్పుడు కళ్ళు తెరిచి చూస్తే తాను తాను తన భర్త ఇద్దరు కూడా ఏకాకులుగానే మిగిలిపోయారు ఎలా ఉన్నారన్న ఒక్క ఆత్మీయ పలకరింపుకి కూడా తాము నోచుకోలేదు తాము ఎన్ని కోట్లు సంపాదిస్తే మటుకు ఎవరు ఆనందిస్తారు కానీ సుధ మాత్రం తమ పెట్టుబడులను మనుషుల ఆప్యాయతలు అభిమానాలపైన మదుపు చేసింది వీటికి కాలపరిమితి లేదు వాటి మీద రాబడి అలా అలా ఎప్పటికీ పునరావృతం అవుతూనే ఉంటుంది ఎవరో అన్నట్లుగా అభిమానాలు ఆప్యాయతలు మీతో ఉన్నప్పుడు భగవంతుని ఆశీర్వాదాలు కూడా వాటితోనే ఉంటాయన్నది నిజం అనిపించింది పరిమిళ మనసంతా ఏదో తెలియని ఆవేదన ఆవేదన ఆవహించగా ఆమె కళ్ళ నుండి రెండు కన్నీటి చుక్కలు చెక్కిలి మీదుగా కిందకు జారిపడ్డాయి కథ సమాప్తం మరొక మంచి కథతో తరువాత కలుసుకుందాం